మహారాజా మహారాజా, అడవుల్లో బొర్రీగలు దండిగా ముక్కులేక దూరుతాను. తూగి తూగి చేస్తాను నీ మగమైందా?
ఏమ్రా?
అమ్మా.
ఏ ఇంకా నా భార్య లేచేసించుర్రా.
లేమ్మా.
నాదా ప్రాణేశ్వర,
భామ కొండమదేవి,
ఈ తాండ్రవానక్ష కింద పౌలించు సమయమున నాకు ఒక చిన్న కలాగపడి ఉన్నారు కదా నాదా.
సమయమున అవి ఎటువంటి కలలు దేవి?
గోవిందా, కలలు గంటే నేను కలలే గంటే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
కలల కంటే నేను కలలే కంటే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
గోవిందా, చెంకు చక్రము కలిగిన స్వామిని కలగంటినాదా,
అవును బామా. గోవింద
అయ్యో నా ప్రాణనాదా. గోవిందా, నిలువు నామము కలిగిన స్వామిని కలగంటినాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా, పచ్చ తిరుమల కలిగిన స్వామిని కలగంటినాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా, కలలు గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వర,
భామ కొండమదేవి,
చెగ్గు చక్రము కలిగిన స్వామిని, నిలువునామము కలిగిన స్వామిని, పచ్చ తిరుమల కలిగిన స్వామిని నా కల ఎందుకు కలగని ఉన్నాను కదా నాదా.
అవును, ఆహా, అవును దేవి, అవును బామా.
ఆ దేవుడు ఏ విధంగా ఉంటాడమ్మా?
ఆహా, ఓ నీకోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలింప. ఓ నీకోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలింప.
దేవాతి దేవ సూత్రధార, దేవాతి దేవ సూత్రధార, నీలమేఘ శ్యామందులేరా, కరుణించరావా కాపాడు దేవా, కరుణించరావా కాపాడు దేవా, భక్తుల హృదయాలు నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించ. ఓ నీకోసమెంతో వెతికాములేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించ. ఎత్తైన ఏడు కొండల నడుమ మిలమిల మెరిసేటి నీ కొండ పైన, ఆ ఎత్తైన ఏడు కొండల నడుమ మిలమిల మెరిసేటి నీ కొండ పైన, పలుమార్లు గోవింద గోవింద మనచువా, ఆ పలుమార్లు గోవింద గోవింద మనచువ, భక్తుల హృదయాలు నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించ. ఓ నీకోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించ. అదా ప్రాణేశ్వర, ఆ విధంగా అగపడి ఉన్నాడు ప్రాణేశ్వర.
బామ కొండమదేవి. ఆహా,
అలాగే అక్కడ చూడగా అదే కదిరికోయిల దేవాలయము, అక్కడికి వెళ్ళి పూజలు చేసినా గాని ఆ యొక్క దేవదేవుడు కరుణించి మనకు కాడబాల సంతానం ఇచ్చినేమో కదా నాదా.
అవును. కానీ బామ కొండమదేవి, అలాగనే బయలుదేరుతాం దేవి.
అదేమిటి ప్రాణేశ్వర? అలాగే వెళ్దాం పదండి.
అలాగనే బామ. అట్టి వేళలో బయలుదేరి భార్య భర్తలు రా మంత్రి. ఏయ్ అరణ్యవాసము వదిలినారు రా భార్య భర్తలు రా మంత్రి.
1 2 3 మడల్లగా భార్య భర్తలు రా. మరి కదిరి కోవిలి కన్నెల చూసము భార్య భర్తలు రా మేము. మరి కదిరి కోవిలి చంతకు రామా తన చేరి నామే మంత్రి. మరి కదిరి కోవిలి జారవస్తుంది భార్య భర్తలు రా మేము. అవును మహామంత్రి, ఇప్పుడే కదిరికోలు పరిపట్టడానికి చేరవచ్చున్నాం కదా. ఇక్కడైనా కానీ నా భార్య నువ్వే ఉండేసి ఆ దేవునికి 300 రూపాయలు ముడుపు కట్టి ఆ దేవునికి వరపడి వచ్చినా కానీ నేను నగిరికి చేరవస్తాను రా. పురిముంజరా గావిడిలి నాడు చిన్న గిరిటి అద్దాల మేడేరినాడు. ఏయ్ అద్దాల మేడ చేరినాడు ఆ చిన్న గిరిటి ఆ కొలువు శృంగారమయ్యున్నాడు.